మహాత్మా గాంధీ జయంతి వేడుకలు కామారెడ్డి గాంధీగంజ్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గాంధీ విగ్రహానికి కాంగ్రెస్ నాయకులు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు మాట్లాడుతూ గాంధీజీ సూచించిన శాంతి, అహింస, సత్యం మార్గంలో ముందుకు సాగాలని తెలిపారు. గాంధీ సన్మార్గంలో ప్రయాణిస్తూ నమ్మిన సిద్ధాంతాలను, విలువలను నిబద్ధతతో ఆచరించడం వల్ల ఆయన కీర్తి ప్రతిష్టలు విశ్వవ్యాప్తమయ్యాయి అని, స్వాతంత్ర్యం కోసం గాంధీజీ చేసిన సేవలు మరువలేనివని పేర్కొన్నారు. పట్టణ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు గుడుగుల శ్రీనివాస్ మాట్లాడుతూ భారతావనికి స్వేచ్ఛ స్వాతంత్రం అందించడం కోసం చేసిన పోరాటానికి గాంధీజీ ఎంచుకున్న శాంతి, అహింస మార్గం భారతీయులకే కాదు యావత్ ప్రపంచానికి మార్గదర్శకంగా నిలిచిందన్నారు. దేశ అభివృద్ధి కోసం నిస్వార్థంగా మనమందరం సేవలు అందించాలి అని, ఆయన ఆశయాల సాధనకు మనమందరం కృషి చేయాలి అని తెలిపారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కైలాస్ శ్రీనివాసరావు మాట్లాడుతూ గాంధీజీ జీవితం అందరికీ స్ఫూర్తిదాయకమన్నారు. ఆశయాలను కొనసాగించడమే మనం ఆయనకు ఇచ్చే ఘన నివాళి అన్నారు. ఈ కార్యక్రమంలో councillor Anwar Ahmed, town minority అధ్యక్షుడు Siraj, SC, ST, BC, OBC minority శాఖల ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ, పిఏ గంగాధర్, కాంగ్రెస్ నాయకులు గోనె శ్రీనివాస్, పుట్నాల శ్రీనివాస్, జమీల్ పాల్గొన్నారు.
हमारे पिता महात्मा गांधी की यूम पैदाइश के खुशी के मौके पर उनके जो बताए हुए रास्ते पर चलेंगे, देश को उन्नति और तरक्की पे लेके जाएंगे।
వచ్చిందా? महात्मा गांधी के यूम पैदाइश के मौके पर अपनी खराज अक़ीदत पेश करने के लिए गांधीगंज में जमा हुए हैं। इस मौके पर हम ये अहद करते हैं कि महात्मा गांधी जी ने जिस रुदात के तहत, जिस मुद्दे के तहत उन्होंने अहिंसा का रास्ता इख्तियार करते हुए हिंदुस्तान को आज़ादी किया है, उन्होंने जिस रास्ते पे चले हैं, इंशाअल्लाह हम सब ये अहद करते हैं कि उन्हीं के रास्ते पर कायम रहते हुए, चलते हुए इस हिंदुस्तान की तरक्की के लिए हम अपना योगदान देंगे।
Mahatma Gandhi, Mahatma Gandhi, Lal Bahadur Shastri, Lal Bahadur Shastri.
October 2 చాలా భారతదేశ ప్రజలకు ముఖ్యమైన పవిత్రమైన దినంగా ఈ రోజు పాటిస్తారు. మన గాంధీ గారి యొక్క జయంతి సందర్భంగా కామారెడ్డి పట్టణంలో మా ప్రియతమ నాయకులు షబీర్ అలీ గారి ఆదేశాల మేరకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం అలాగే మన గాంధీగంజ్లో గాంధీకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. గాంధీజీ ఒకటే చెప్పిండు, అహింసా మార్గం అంటే భారతదేశం బ్రిటిషుల పాలన నుంచి ప్రశాంతంగా శాంతియుతంగా మన స్వతంత్రం తీసుకొచ్చిందంటే కేవలం గాంధీ గారి ద్వారానే.
हाँ हाँ ठीक। मैं क्या उसको आज बोला था ना, अगर समस्या ऐसा है तो मैं मैनेज करेंगे, समझाएंगे आपको भी हमारा।
ఎందుకంటే గాంధీ గారు చెప్పిన సిద్ధాంతాలు ఇప్పుడు కూడా అహింసా మార్గం అనే సిద్ధాంతాలు భారతదేశ ప్రజలు పాటిస్తుందంటే అది ఒక మన దేశానికి గర్వకారణం అని చెప్తున్నాము. అలాగే గాంధీజీ గారి యొక్క సిద్ధాంతాలు చాలా ఉన్నాయి. ఇవి మన దేశమే భారతదేశం కాకుండా ఇతర దేశాల్లో కూడా గాంధీ గారి యొక్క ఫోటో విగ్రహాన్ని పెట్టి మన గాంధీ గారి యొక్క భారతదేశానికి గొప్పదనం తెలిపిన గాంధీ అంటే మన గాంధీని ఎప్పుడు భారతదేశ ప్రజలు మరవరు. కాబట్టి గాంధీ గారిని ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాలి. ఈ రోజు ప్రత్యేకంగా అతనికి దేశ ప్రజలు నివాళులు అర్పించాలని కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన మార్గం గాంధీ యొక్క మార్గంలో నడవాలని కాంగ్రెస్ యూత్ కాంగ్రెస్ నుంచి తెలియజేస్తుంది.
కామారెడ్డి పట్టణంలో మహాత్మా గాంధీ జయంతి జరుపుకోవడం జరిగింది. కామారెడ్డి పట్టణ శాఖ ఆధ్వర్యంలో, యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో, బ్లాక్ కాంగ్రెస్ మైనార్టీ ఆధ్వర్యంలో గాంధీ జయంతి జరుపుకున్నాం. అంతేకాకుండా ఈరోజు అక్టోబర్ 2 మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి కూడా ఈరోజే మా కాంగ్రెస్ పార్టీ నుంచి ఘనంగా జరుపుకున్నాం. ఈరోజు వాళ్ళ అడుగుజాడలు నడవాలని కోరుకుంటున్నాం.
అంటే మహాత్మా గాంధీ జాతిపిత పుట్టినరోజు సందర్భంగా మరి అన్నగారి ఆదేశాలనుసారం కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో మరి అదేవిధంగా గాంధీ గంజ్లో కూడా పూలమాలతో నివాళులు బ్రహ్మన్న గారు జరుపుకోవడం జరిగింది.
वो तो उससे पहले अपन ये नहीं करे थे, आपको उनका दिखा सब तो नीचे था बच्चा। अरे
మరి ఏదైతే బ్రిటిష్ పరిపాలనలో మరి హింసతో కొంతమంది, అహింసతో కొంతమంది, మరి గాంధీజీ గారు అహింసా మార్గాన్ని పెట్టి మరి ఎన్నో సత్యాగ్రహాలు చేసి మరి మనకు స్వతంత్రం తీసుకొచ్చిన దాంట్లో మొదటి వ్యక్తి.
बोला क्या बोला
మరి ఎన్నో వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి మరి అందరినీ ఏకం చేసి భారతదేశానికి స్వతంత్రం రావడానికి ముఖ్య కారణమైన గాంధీజీ గారి పుట్టినరోజు జరుపుకోవడం మన భారతదేశ ప్రజల అదృష్టంగా భావిస్తున్నాం.